మా వాడికి తెలివి.
అన్నా వెనక్కి పట్టుకోండి సార్. ఓకే.
భారతీయ జనతా పార్టీతో జట్టు కట్టి జనసేన జనసేనతో స్నేహం చేసి ఆంధ్ర రాష్ట్రంతో యువగళం పేరుతో ఎంతో మంది వృద్ధుల్ని, ఎంతో మంది యువకుల్ని.
సార్ ఒకసారి పట్టుకొని సార్, ఒకసారి సార్.
చిన్న తెలుగుదేశం పార్టీ యువ నాయకుడు, నేటి తరానికి తెలుగుదేశం పార్టీలో నేనున్నానంటూ యువగళం పేరుతో ఆంధ్రదేశం అంతా పర్యటించి తెలుగుదేశం పార్టీని కోటి మంది సభ్యులతో ఈరోజు ఉన్నతంగా తీర్చిదిద్దిన తెలుగుదేశం పార్టీ జాతీయ కార్యదర్శి, ఇటు నారా వారి వంశం అటు నందమూరి వారి వంశం నుంచి పుట్టిన ఒక వజ్రం లాంటి కుర్రాడు మా యువ నాయకుడు లోకేష్ బాబు గారి జన్మదినం సందర్భంగా నిండు నూరేళ్లు ఆరోగ్యంతోనూ ఆనందంతోనూ తెలుగుదేశం పార్టీని నడిపించటంలో ముందుండి తీసుకెళ్లే ఒక వ్యక్తిగా, శక్తిగా ఆయన్ని కొనియాడుతూ ఎప్పుడూ కూడా కుటుంబం చల్లగా ఉండేటట్లు, ఆయన ఆరోగ్యం ఎప్పుడూ బాగుండాలని కోరుకుంటూ, ఆనందం ఆయన సొంతంగా ఉండాలని, భగవంతుడు ఆశీస్సులు ఎప్పుడూ నిండుగా ఉండాలని మేము భగవంతుని కూడా ఆరాధిస్తూ, నలభై రెండవ జన్మదినం సందర్భంగా లోకేష్ బాబు గారు ఎప్పుడూ బాగుండాలని కోరుకోవటమే కాకుండా తెలుగుదేశం పార్టీ తరఫున, తెలుగుదేశం పార్టీ బాపట్ల నియోజకవర్గం తరఫున, తెలుగుదేశం బాపట్ల కార్యకర్తల తరఫున, తెలుగుదేశం పార్టీలో ఉన్న సీనియర్ లీడర్ల తరఫున మనస్ఫూర్తిగా యావత్ తెలుగుదేశం పార్టీ బాపట్ల నియోజకవర్గం అభినందనలు తెలియజేస్తూ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. సరిపోతుందా?
చాలు.